అనుదిన స్తుతి. కీర్తనల గ్రంథం నుండి వెయ్యి స్తుతులు. Praise the lord. దేవుడి నామమునకు మాత్రమే మహిమ కలుగునుగాక. ఈ ఉదయకాలాన్ని దేవుని నామమును స్తుతిస్తూ, ఆయన ఘనతను కీర్తిస్తూ, ఆయనను స్మరిస్తూ మొదలు పెడదామా? స్తుతి. నా కేడెము మోయువాడవైన దేవా, మీకు స్తోత్రములు. సర్వోన్నతుడవైన దేవా, మీకు స్తోత్రములు. ఆకాశములో నీ మహిమను కనపరచు దేవా, మీకు స్తోత్రములు. భూమి అందంతటా ప్రభావము గల దేవా, మీకు స్తోత్రములు. మహిమా ప్రభావములతో కిరీటము ధరింపజేయు దేవా, మీకు స్తోత్రములు. కేడెము అనగా కాపుదల, దేవుని యొక్క కాపుదల. నమ్ముకొనిన దేవుడు భూమి ఆకాశములలో మహిమా ప్రభావములు కలవాడు. ఆయన మాత్రమే మనకు మహిమా ప్రభావములతో కూడిన కిరీటమును ధరింపచేయువాడు. దేవుడు ఇశ్రాయేలీయులకు ఐగుప్తు నుండి కనాను వరకు తన కాపుదలను ఎన్నో విజయాలను అందించెను. ఆ తరువాతను అందించెను. ఒకమారు అమోరీల ఐదుగురు రాజులతో యెహోషువ ఇశ్రాయేలీయులు యుద్ధం చేయవలసి వచ్చినప్పుడు యెహోవా ఈలాగున సెలవిచ్చెను, వారికి భయపడకుము, నీ చేతికి వారిని అప్పగించియున్నాను, వారిలో ఎవడునూ నీ ఎదుట నిలువడని యెహోషువతో చెప్పెను. ఇశ్రాయేలీయులు వారితో యుద్ధంలో ఉండగా కొంతమంది అక్కడి నుండి పారిపోచుండగా దేవుడు వడగండ్ల వాన కురిపించెను. ఆ రోజు ఇశ్రాయేలీయుల కత్తివాత చంపిన వారి కంటే ఆ వడగండ్ల చేత చచ్చిన వారి లెక్క ఎక్కువ. యెహోవా ఇశ్రాయేలీయులకు అమోరీయులను అప్పగించిన దినమున ఇశ్రాయేలీయులు వినుచుండగా యెహోషువ యెహోవాకు ప్రార్థన చేసెను. ఏమని అంటే, సూర్యుడా, నీవు గిబియోనులో నిలువుము, చంద్రుడా, నీవు అయ్యాలోను లోయలో నిలువుము. జనులు తమ శత్రువుల మీద పగ తీర్చుకొను వరకు సూర్యుడు నిలిచెను, చంద్రుడు ఆగెను. సూర్యుడు ఆకాశమధ్యమున నిలిచి ఇంచుమించు ఒక ఒకనాడెల్లా అస్తమింప త్వరపడలేదు. యెహోవా ఒక నరుని మనవి వినిన ఆ దినము వంటి దినము దానికి ముందే కాని దాని తర్వాతే కాని ఉండలేదు. నాడు యెహోవా ఇశ్రాయేలీయుల పక్షమున యుద్ధము చేసెను. ఈ విధంగా దేవుడు తన కాపుదలను యెహోషువకును ఇశ్రాయేలీయులకును అందించారు. భూమ్యాకాశములలో తన ప్రభావమును మహిమను కనపరిచి మహిమా ప్రభావములు విజయములతో కూడిన కిరీటాలను అందించాడు. ఈ లోకంలో దేవుడు తప్ప, తన మహిమా ప్రభావములు తప్ప ఏవియు శాశ్వతమైనవి కావు. ఆయననే నమ్ముకుందాం, ఆయననే ఆనుకుందాం. మన జీవితాలలో మనం పోరాడే పోరాటాలలో విజయాన్ని అందించేవాడు దేవుడు మాత్రమే. నీకు నాకు విజయాన్ని అందిస్తాడు.
నిరీక్షణతో కూడిన ప్రార్థనయే మనకు ఆయుధం. ప్రార్థన. యెహోవా నిస్సి, విజయం నిచ్చువాడవైన దేవా, నీకు స్తోత్రములు. నిత్యం మేం పోరాడుతున్న అంధకార సంబంధ శక్తులపై మాకు విజయాన్ని ఇవ్వండయ్యా. లేమిపై, అనారోగ్యంపై, అవిశ్వాసంపై మాకు విజయాన్ని దయచేయమని యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో వేడుకుంటున్నాను తండ్రి. ఆమెన్.